Ulcerative colitis ఈ ప్రాబ్లమ్ని ఈ డిసీజ్ గురించి ఎప్పుడైనా విన్నారా? వినకపోతే ఈ వీడియో మీకోసమే. అల్సరేటివ్ కొలిటిస్ అంటే ఏంటి, ఈ జబ్బుతో బాధపడుతున్న వాళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఏ కారణాల చేత ఈ డిసీజ్ అనేది వస్తుంది, అంతేకాకుండా ఈ డిసీజ్ని మనం ఎలా డయాగ్నోస్ చేస్తాము అండ్ ఎలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అనేది వచ్చినాయి మొదలైన వాటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నేను doctor Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. Ulcerative colitis. So మీరు చూసినట్టయితే ఈ పేరులోనే ఉందండి ఈ ప్రాబ్లం అంటే ఏంటో. సో కోలైటిస్ అంటే కోలాన్ అంటే పెద్ద పేగు, పెద్ద పేగులో చిన్న చిన్న పుండ్లు పడ్డాన్ని అల్సరేటివ్ కొలిటిస్ అంటారు. సో మన బాడీలో ఒక ఇన్ఫ్లమేషన్ అనేది డెవలప్ అయ్యి అది మన ఇంటెస్టైన్ని దెబ్బతీయడానికి దారితీస్తుంది. సో ఈ అల్సరేటివ్ కొలిటిస్ అనేది ఎందుకు వస్తుందంటే ఖచ్చితంగా ఇది కారణం అని చెప్పలేము. సో ఇది మల్టిపుల్ రీజన్స్ వల్ల మనకి బాడీలోకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. సో అల్సరేటివ్ కొలిటిస్ అనేది ఎందుకు వస్తుందంటే మనకి ప్రధానంగా 4 కారణాలు ఉన్నాయండి. ఒకటి genetic, environmental, immune dysfunction and gut bacteria dysbiosis అంటారు. ఈ ప్రధానంగా ఈ 4 కారణాల వల్ల వస్తుందని చెప్పేసి మనకి రీసెర్చ్లో తెలిసింది. సో జెనెటిక్స్ గురించి మాట్లాడుకుందాం. సో జెనెటిక్స్ అంటే సాధారణంగా మదర్ కానీ ఫాదర్ కానీ ఉంటే పిల్లలకి వచ్చే అవకాశాలు, ఆర్ జీన్స్లో కొన్ని రకాలైన జీన్స్లో ప్రాబ్లం ఉండడం వల్ల వచ్చే ప్రాబ్లం అనమాట. సో మనకి మదర్ కనుక ఈ అల్సరేటివ్ కొలిటిస్ ప్రాబ్లం ఉంటే చిన్నపిల్లలలో 1.6%గా చెప్పుకుంటాం. అంటే 98% పిల్లలకి రాదు, 1% మాత్రమే వస్తుంది అని. అదే మదరు ఫాదర్ ఇద్దరికీ ఉంటే ఈ అల్సరేటివ్ కొలిటిస్ అనేది పిల్లల్లో ఆల్మోస్ట్ 30%, అంటే ప్రతి ముగ్గురులో ఒక పిల్లవాడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ రెండోది మనం చెప్పుకునేది ముఖ్యమైన కారణం ఇమ్యూన్ సిస్టమ్. సో మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది మనకి న్యాచురల్గా ఇన్ఫెక్షన్స్ నుంచి, బ్యాక్టీరియా నుంచి మనని కాపాడడానికి మనకి పనిచేస్తూ ఉంటుంది. ఇలాంటి ఇమ్యూన్ సిస్టంలో కూడా మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది మన బాడీని ఫారెన్ బాడీ నుంచి మనని ప్రొటెక్ట్ చేయాల్సింది ఒక్కొక్కసారి మన కణాలనే అది ఫారెన్ బాడీగా గుర్తించి దాన్ని డ్యామేజ్ చేయడం అనేది స్టార్ట్ చేస్తుంది. సో ఇలాగా ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది మన ఇంటెస్టైన్ని డ్యామేజ్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి, అంటే హైపర్ ఇమ్యూన్ కండిషన్గా చెప్పుకుంటారు. అండ్ మూడోది ఎన్విరాన్మెంట్. అంటే మన బాడీ అనేది రకరకాలైన కెమికల్స్, ఇన్ఫెక్షన్స్, టాక్సిన్స్కి చిన్నప్పటి నుంచి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుందండి. సో పలానా అని చెప్పలేం కానీ కొన్ని రకాలైన ఇన్ఫెక్షన్స్, చిన్నప్పుడు వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, కొన్ని రకాలైన మెడికేషన్స్, టాక్సిన్స్ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కానీ మనకి ఈ వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక లాస్ట్ ఏంటంటే మనకి గట్లో ఉండే బ్యాక్టీరియా మనకి billions and trillions of bacteria ఉంటాయండి. సో వీటిలో చాలా వరకు మనకి హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఉండవు, చాలా తక్కువ క్వాంటిటీలోనే మనకి శరీరానికి హార్మ్ చేసే బ్యాక్టీరియా ఉంటాయి. సో ఈ బ్యాక్టీరియా డిస్బయోసిస్ అంటారు. అంటే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఎక్కువైపోయి హార్మ్లెస్ బ్యాక్టీరియా తక్కువైపోవడం, దానివల్ల కూడా మనకి శరీరంలో ఒక రకమైన ఇన్ఫ్లమేషను అండ్ ఇమ్యూన్ సిస్టమ్ని యాక్టివేట్ చేయడం అనే దానివల్ల కూడా ఈ అల్సరేటివ్ కొలైటిస్ వస్తుందని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. ఈ వీడియోలో అసలు అల్సరేటివ్ కొలైటిస్ అంటే ఏంటి అండ్ ఇది ఏ కారణాల వల్ల వస్తుంది అనేది తెలుసుకున్నారు. నెక్స్ట్ వీడియోలో ఈ అల్సరేటివ్ కొలైటిస్ అనేది ఏ వయసులో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుంది అండ్ ఎలాంటి సిమ్టమ్స్ అనేది వాళ్ళు ఉంటాయి, ఎలా డయాగ్నోస్ చేస్తాం మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe my channel Gastrologix.